ఇదిగోండి, ఇదంతా ఇట్లా మిక్సీ పట్టేసుకున్నాం కదా, మెత్తగా అయితే అయింది. ఇప్పుడు మనం బెల్లము మిక్స్ చేసుకుందాము. ఇంకా దంచి పక్కన పెట్టుకున్నాం కదా, ఇది వచ్చేసి మిక్సీ పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం మనం ఇట్లా ఆరబెట్టుకున్నాం కదా, ఇట్లా ఆరబెట్టుకోవాలి. మొత్తం ఇట్లా ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి మిక్సీలో. భక్షాలకి ఈ రోజు ఏమంటే ఉగాది రోజు అయితే ఓపెన్ చేస్తున్నా, కొత్తది తీసుకున్నాండి. ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, కానీ మనం ఆడ ఆడవాళ్ళం కదా, కొత్త వచ్చిన ఇంటికి వచ్చే చూ చూస్తే ఇంకా ఇంకోటి కూడా ఇది కూడా బాగుంది అని నచ్చితే తీసుకుంటామండి. అందుకని నాకైతే నచ్చింది. ఆల్రెడీ మా ఇంట్లో ఉంది, ఇదిగోండి ఉంది, కానీ ఇది బాగుందని కొత్త పనులని తీసుకున్నాను. ఈరోజు దీంట్లో అయితే వడగట్టేద్దాం. ఇదిగోండి, కుక్కర్ అయితే విజిల్ అయితే వచ్చేసింది. మూడు విజిల్ వచ్చేసిందండి. బాగా మెత్తగా అయితే అయింది. అంత మెత్తగా కాకుండా వడగట్టేసుకుంటున్నాం. నీళ్ళని బాగా వడగట్టేసుకుంటే నీళ్ళు కొంచెం కూడా తేమ ఉండకూడదండి అసలు, మళ్ళీ జోరు అయిపోద్ది. మళ్ళీ మనం మిక్సీలో పట్టుకునేది, రోట్లో కూడా కాదు, మన ఇంట్లో రోడ్ రోల్ అయితే లేదు, అందుకని మిక్సీలో కాబట్టి నీళ్ళు ఏమి ఉండకుండా మొత్తం ఆరిపోయేటట్టు కావాలి మనము. కేజీ బెల్లం అయితే తీసుకున్నా, అర కేజీ బెల్లం కేజీ బెల్లం అయితే తీసుకున్నా, కానీ కేజీ వేయకండి, కొంచెం ఒక గడ్డ అయితే పక్కన తీసి పెట్టుకోండి. ఇలా పేపర్ వేసుకొని, లేదంటే మన ఇంట్లో పట్ట ఉన్నా వేసుకున్నా ఇలా అంతా మొత్తం. ఇదిగోండి, బెల్లం అంతా నలగొట్టాము కదా, ఇట్లా అయిపోద్ది. మిక్సీలో పట్టుకున్నా కూడా వచ్చేస్తుంది. ఇది కొబ్బరి పొడి అండి, యాలక్కాయలు, కొబ్బరి, ఎండి కొబ్బరి ఒక గిన్నె అయితే ఎండి కొబ్బరి ఒక గిన్నె అయితే తీసుకున్నా. మొత్తం ఎండి కొబ్బరి యాలక్కాయలు అయితే మిక్సీ పట్టుకొని పొడి అయితే చేసుకొని పెట్టుకున్నా. ఇవన్నీ రెడీ అయిపోయి అది కొంచెం ఆరినాక, బేళ్ళు ఆరినాక, శనగ బేళ్ళు ఆరినాక మిక్సీ పట్టేసుకుందాం. చూపిస్తాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఈరోజు ఉగాది కదా, ఉగాది పండుగ అయితే భక్ష్యాలు అయితే చేద్దామని అనుకుంటున్నా అండి. అందుకని భక్ష్యాలు చేయడానికి నేనైతే అర కేజీ అయితే శనగ బేళ్ళు అయితే తీసుకున్నాను. అర కేజీ అండి ఇవి. ఇవి బాగా కడగాలి, మూడు నాలుగు సార్లు కడిగేసుకోవాలి. మామూలు మామూలు నీళ్ళు అయితే తీసుకోనండి, ఫిల్టర్ నీళ్ళే తీసుకుంటా. మామూలు నీళ్ళకి ఫిల్టర్ నీళ్ళకి కలర్ చేంజ్ అవుతుంది, అందుకని ఫిల్టర్ నీళ్ళు అయితే తీసుకున్నా. కుక్కర్లో పెట్టేసుకుందాం. మూడు విజిల్లు వచ్చింది వచ్చేదాకా ఉంచేసుకుందాం.
ఇదిగోండి, కుక్కర్లో అయితే మనం ఉడికించాం కదా, మూడు విజిల్లు వచ్చేదాకా అది మనమైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాం. ఆ విజిల్ వచ్చేసరికి మనం అంతలేకే పిండి అయితే రెడీ చేసుకుందాం. మైదా పిండి అండి, ఇది అర కేజీ ప్యాకెట్ అయితే అర కేజీ ప్యాకెట్ తీసుకున్నా, కానీ అర కేజీ మా అర కేజీ వేయం కదా, కొద్దిగా దాంట్లో పావు కేజీ అయితే వస్తుంది. అర కేజీలో కొంచెం. తర్వాత గోధుమ పిండి కూడా వేసుకున్నాం. మైదా పిండి, గోధుమ పిండి రెండు ఈ విధంగా అయితే కలిపేసుకోవాలి. కొంచెం అయితే పసుపు తీసుకుంటున్నా, కొంచెం ఆయిల్. ఆయిల్ వేస్తే చాలా కొంచెం మెత్తగా స్మూత్గా ఉంటుంది పిండి అనేది. కొంచెం వాటర్ వేసుకుందాం. మన జోరుకు కాకుండా మనం తగినంత కలుపుకోవాలి. కలుపుకొని చూసుకుంటూ ఉండాలి. మెత్తగా ఇట్లా మనం అంతలోకి విజిల్ వచ్చేసరికి ఇదైతే పిండి అంతలేక నానుతుంది. చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా వస్తుందండి. పిండి ఇట్లా ఉండాలి. ఇదిగోండి, పిండి అయితే పూర్ణం అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా అయితే చేసేసుకున్నాము. బెల్లము ఇంట్లో దంచుకొని చూడండి, ఇట్లా మిక్సీ అయితే పట్టుకున్న కొబ్బరి పొడి దీంట్లో అయితే వేసాను, పిండిలో అయితే పూర్ణంలో అయితే వేసాను. ఇట్లయితే అయిపోయింది. ఇప్పుడు చూడండి, ఇది పిండి అయితే ఇట్లా అనేసుకోవాలండి. కొంచెం పూర్ణం అయితే పెట్టేసుకుందాం. అంతే అండి, భక్షాలు అయితే రెడీ అయిపోతాయి. చిన్న చిన్న భక్షాలు చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్.
నెయ్యి.
నెయ్యి అయితే వేసుకున్నా పైన కొంచెం. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన ఉగాది భక్షాలు అయితే అయిపోయాయండి రెడీగా. మీరు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి ఏ విధంగా వచ్చాయో భక్షాలు అనేది. చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇంట్లో ఏం చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.